Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 7వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 600 అయితే టాప్ ధర పెద్ద బాక్సులు. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 650 రూపాయలు 15 కిలోల బాక్సులు. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 టాప్ ధర. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 టాప్ ధర. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 600 టాప్ ధర. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 టాప్ ధర. అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 టాప్ ధర, 700, 650 అలా టాప్ ధర పడినాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క రకంగా పడినాయి టాప్ ధరలు అనంతపురం మార్కెట్. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 టాప్ ధర. అలాగే నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్సు 900, 1000 రూపాయల వరకు అయితే టాప్ ధర పడింది. బాగానే పోయింది నాసిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే కనుక. ఇంకా మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 1200 అయితే టాప్ ధర పడినాయి. ఇంకా మన ఛానల్లో వచ్చే టమాటా ధరల్లో ఢిల్లీ మార్కెట్ 1300 అయితే టాప్ ధర, 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్. చూశారు కదా అన్ని మార్కెట్లు మన ఛానల్. పుంగనూరు మార్కెట్ 15 కిలోల బాక్సు 590 రూపాయలు. అలాగే చింతామణి మార్కెట్ 600 టాప్ ధర 15 కిలోల బాక్సు. ఇంకా నిన్న సాయంత్రము అంగళ్ళ మార్కెట్, పలమనేరు మార్కెట్ ఎలా జరిగాయో చూద్దాం. పలమనేరు మార్కెట్లో చూసుకుంటే కనుక నిన్న మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక నిన్న సాయంత్రం వీడియో 1000 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 20 కిలోల బాక్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1300 అయితే టాప్ ధర పడింది, 25 కిలోల బాక్సు. చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే ఇవి నేను పెట్టే ఛానల్లో వచ్చే టమాటా టాప్ ధరలు మాత్రం ఇవన్నమాట. మిగతా మండీలువి నాకైతే తెలీదు. నిన్నైతే కనుక అన్ని మండీల్లోనూ టమాటా ధరలు అనేది 2 రోజులుగా పెరుగుతూ వచ్చాయి. ఈరోజు అన్ని మార్కెట్లలోనూ కొద్దిగా కొద్దిగా స్వల్పంగా అయితే కనుక డౌన్ అయినాయి ఫ్రెండ్స్ ధరలు. మీరు కూడా గమనించాల్సింది, క్వాలిటీ సరిగా రాని దానివల్ల, వానలు పడే దానివల్ల, మచ్చకాయలు రాని వల్ల. Thank you friends.